ఈ విధంగా జగద్గురువుల యొక్క ఉపదేశ విశేషాలు మనం చూపిస్తూ ఆయన ఉపదేశాలకు అద్భుతమైన అంశాన్ని గ్రహిద్దాం. అదేమిటంటే, సాధారణంగా అందరూ కర్మ, భక్తి, జ్ఞానం అంటుకుంటారు కదా, దానికి అందమైన ఒక విషయాన్ని చెప్పారండి. క్షమించాలి. విష్ణు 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 ఇదం విష్ణు విచక్రమే త్రేధానిధేయపదం. ఒక అద్భుతమైన ఉపమానంతో ఆయన చెప్తున్నారు కర్మ భక్తి జ్ఞానాలకు ఉన్నటువంటి సమన్వయాన్ని. సాధారణంగా ఒక పేదవాడు ఒక పెద్ద ధనికుడి దగ్గరికి ఒక నౌకరీ కోసం వెళ్ళాడు. ఆయన ఇచ్చిన జీతానికి తగ్గట్టు పనిచేస్తుంటాడు. అటువంటప్పుడు ఆ యజమానికి ఇతనితో పెద్ద మానసికమైన బంధం ఉండదు. ఎందుకంటే అతను పని చేస్తున్నాడు, నేను జీతం ఇస్తున్నాను అని అయిపోతుంది. అదేవిధంగా ఈ చేస్తున్న వాడికి కూడా జీతం, ఆ ధనం అనే ఉద్దేశంతోనే పనిచేస్తుంటాడు. ఇక్కడితో వారి బంధం అయిపోతుంది, ఇందులో దోషమేం లేదు. కానీ అతడు ఏమిస్తున్నాడనేది కనిపెట్టిన గమనించకుండా తాను ప్రేమగా, శ్రద్ధగా, భక్తిగా, జాగ్రత్తగా యజమాని కార్యాన్ని నిర్వహిస్తూ ఉంటే, అంటే జీతం ఏమిస్తున్నాడు, ఫలితం ఏమిస్తున్నాడు అనేది పరిశీలించకుండా యజమాని కార్యక్రమాల్ని చక్కగా నిర్వహిస్తూ దాని యందు శ్రద్ధ కనబరుస్తూ యజమాని సౌఖ్యం దృష్టిలో పెట్టుకుని ప్రేమగా చేస్తూ ఉంటే అది గమనిస్తాడు యజమాని. అప్పుడు అతని యొక్క భక్తి శ్రద్ధలు ఇది చూసి అతని మీద ఒక ప్రీతి కలుగుతుంది. ఆ ప్రీతితో అతను నిర్దేశించింది మాత్రమే కాకుండా అతని అవసరాలన్నీ కనిపెట్టుకుంటాడు ఆయన. అతనికి ఏదైనా కష్టం వచ్చినా ఏమొచ్చినా ఇతడు నిరపేక్షంగా చేస్తున్నాడు, పైగా ఒళ్ళు దాచుకోకుండా కష్టపడుతున్నాడు, మనసారా శ్రద్ధగా చేస్తున్నాడు అంటూ అతనికి ఎన్నో ఎన్నో సదుపాయాలని సమకూర్చుతుంటాడు. ఇది ఇంకా కొనసాగుతూ ఉందనుకోండి, ఆ బంధం ఎలా మారుతుందో చెప్తున్నారు. ఒకవేళ ఆ ధనవంతుడికి పిల్లలు లేరు అనుకోండి, అతనికి తన తర్వాత ఎవరు అనే దృష్టి కలిగి ఇతన్ని తన ఇంట్లో ఒక సభ్యుడి కింద చూస్తాడు, ఒక దత్తపుత్రుల్లా కూడా చూస్తాడండి. ఆ దత్తపుత్రుడు అయినప్పుడు అతనికి ఇది బతికటి కంటే మరికొంత చనువు పెరిగింది. ఇప్పుడు ఆ ఇంటి సభ్యుల్లో అతడు కలిసిపోతాడు. పైగా ఇంట్లో వాళ్ళందరికీ తలలో నాలుకలా మస మసలుతూ ఉంటాడు. ఇది వరకు నాటి సేవకుడు కాడు, ఇప్పుడు ఇంటి సభ్యుడైపోయాడు, కుటుంబంలో ఒకడైపోయాడు. కనుక ఆ కుటుంబంలో అందరికి కూడా ఏది మేలో చేస్తూ ఉంటాడు. ఇది మళ్ళీ గమనిస్తూ ఉంటాడు ఆయన. గమనించి క్రమక్రమంగా యాజమాన్యం అంతా అతనికి అప్పగిస్తాడు. అంటే ఎటువంటి స్థితి నుంచి అంత దాకా వచ్చాడో చూడండి, ఇక్కడ యాజమాన్యం అంతా అప్పగిస్తాడు. అంతేకాదు, కొంత పని తను ప్రధానంగా పెట్టుకుని మరి కొంత పనులు వాడికి అప్పగిస్తూ వాడి సలహాలు కూడా వింటూ ఉంటాడు, వాడు చెప్పినా కూడా పాటిస్తుంటాడు. క్రమక్రమంగా అతనిపై ప్రేమ ఇంకా పెరిగి ఏం చేస్తాడంటే తన ఆస్తిపాస్తులు కూడా అతని పేరుకి మార్చి తన దత్తకుమారుడి స్థితి నుంచి ఆస్తిపాస్తులు ఇవ్వడం వల్ల తాను కూడా యజమాని అయ్యే దశకు తీసుకువెళ్తాడు. అంటే యజమాని ఆ సేవకుడిని క్రమక్రమంగా అతడు చూపించే శ్రద్ధాదరాల వల్ల ఎంత స్థితికి వెళ్ళి తీసుకెళ్ళాడు, యజమాని దశ దాకా తీసుకెళ్ళాడు.
ఇదే విధంగా శాస్త్రం చెప్పింది నా ప్రయోజనం కోసం మంచి పనులు చేసుకున్నాను అనేవాళ్ళు ఇందాక మొట్టమొదటి జీతం కోసం పనిచేసినటువంటి వాళ్ళండి. వాళ్ళు కేవలం కర్మయోగులు అనిపించుకోరు. వాళ్ళు కర్మ చేస్తున్నారు మంచిదే, కానీ ఫలితం ఏమొస్తుందని ఆలోచించ ఆలోచించకుండా మా ఫలేషు కదాచన అని చెప్పినట్లుగా ఫలం మీద దృష్టి పెట్టకుండా భగవత్ ప్రీతికై కర్మాచరణ చేస్తూ, అది ప్రేమగా, ఎందుకంటే ఆయనకి సమర్పణ బుద్ధితో చేస్తున్నాం గనక ప్రీతిగా భగవత్ ప్రీతితో కర్మాచరణ చేస్తూ ఉంటే అప్పుడు సంతోషిస్తాడు. యజమాని ఎలాగైతే నిస్వార్థంగా శ్రద్ధతో జీతాదుల్ని అపేక్షించకుండా చేస్తున్న సేవకుడిపై ప్రీతిభావం చూపిస్తాడు, అదేవిధంగా భగవదర్పణ బుద్ధితో ఫలాపేక్ష లేకుండా కర్మాచరణ చేసిన వారి పట్ల భగవంతుడు అలాంటి అపేక్ష చూపిస్తాడు. క్రమక్రమంగా అతను ఆ ప్రీతిభావం బాగా చూపిస్తే వెంటనే తన ఆత్మీయుడు కుటుంబ సభ్యులు కూడా చూపించ ఒకటిగా చేసుకుంటారు అనుకున్నాం కదా, అది భక్తి యోగం అనిపించుకుంటుంది. కనుక నిరపేక్షంగా చేసేటువంటిది అర్పణ బుద్ధితో ప్రీతిగా శ్రద్ధగా చేసేది కర్మయోగమైతే, ఆ సన్నిహి సాన్నిహిత్యం సంపాదించుకుని అతని వాడై ఆత్మీయంగా మెలగడం భక్తి యోగం. క్రమంగా యజమాని ఏం చేస్తున్నాడంటే తన ఆస్తుపాస్తులు కూడా ఇచ్చి తన యజమాని చేశాడు కదా, అదేవిధంగా భగవంతుడు క్రమంగా ఇతన్ని జ్ఞానంతో శివోహం అనే స్థితికి తీసుకువెళ్తాడు. ఇది జ్ఞాన మార్గం అంటూ కర్మభక్తి జ్ఞాన మార్గాల్ని చక్కటి ఉదాహరణ చంద్రశేఖర భారతీ స్వామి ఎంత అద్భుతంగా చూపించారండి. మొత్తానికి దిగ్విజయ యాత్ర గురించి నేను చెప్పుకున్నా. ఆ దిగ్విజయ యాత్ర చేసి వారు పంతొమ్మిది వందల ఇరవై ఏడులో తిరిగి శృంగేరికి విజయం చేశారు. కానీ వచ్చిన వెంటనే మళ్ళీ తన తపశ్చర్య ఎంత వేగ ఏకాంతానికి వెళ్ళిపోతానా అని వెళ్తున్నారు. అంటే బాధ్యతగా పీఠాధిపత్యం వహించారు, కానీ ఆయన అంతఃకరణం మాత్రం ఏకాంతం. అరతిర్ జన సంసది అంటారు కృష్ణ పరమాత్మ భగవద్గీతలో. అంటే జన సంపర్కాలు అంటే ఆసక్తి ఉండదు సిద్ధ పురుషులకి. అందుకే వాళ్ళు ఎప్పుడు ఏకాంతాన్ని అభిలషిస్తూ ఉంటారు. కొంతమంది అంటూ ఉంటారు గొప్ప గొప్ప సిద్ధులు యోగులు ఉంటారంటారు, దేశంలో కనబడరు ఏంటండి అంటే మనకు కనబడవలసిన అవసరం వాళ్ళకి లేదు, వీలైనంత మనకు కనబడకుండా ఉండాలనే తిరుగుతుంటారండి. ఎవరో కారుణ్యం చేత జగద్గురు స్థానంలో ఉండి మనం అనుగ్రహిస్తూ ఉంటారు, కానీ ఎందరో సిద్ధపురుషులు మనకు కనబడరు. వాళ్ళకి ఎప్పుడు కూడా ఏకాంతం అంతర్ముఖత్వమే వాళ్ళకి ప్రీతి. అందుకే నీకు మళ్ళీ తాను ఏకాంతంలో నిరంతరం ఆ సమాధి స్థితిలో ఉంటూ ఉండేవారు. అప్పుడు అరే పీఠాధిపతిగా ఉన్నారు, అనేక మంది వస్తున్నారు, వారికి దర్శనం ఇవ్వాలి, మఠ వ్యవహారాలు చూసుకోవాలి, జరగట్లేదే అనేటువంటి భావం అక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల్లో కూడా కలుగుతుంది. ఇది గమనించి అప్పుడు ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉత్తరాధికారిని ఇప్పుడు స్వీకరిస్తున్నారు. శ్రీనివాస శాస్త్రి గారు అనే పేరు కలిగినటువంటి గొప్ప విద్వాంసుని ఆయన స్వీకరించి ఆయనకు సన్యాసి దీక్ష ఇప్పించారు. అతనే తర్వాత వచ్చినటువంటి పీఠాధీశ్వరులు శ్రీ అభినవ విద్యాతీర్థ స్వామి అనే యోగ పట్టానామంతో వచ్చారు. వారికి మనం ప్రణామం చేసుకోవాలి. వీరు శంకర పీఠంలో ఉన్న వారందరూ శంకరులంతటి వారే అనేది ఎప్పుడు మర్చిపోరాదు. ఇప్పుడు చంద్రశేఖర భారతీ స్వామి వారి ధ్యాన శ్లోకం మనం చెప్పుకున్నాం. సదాత్మ ధ్యాన నిరతం విషయేభ్య పరాన్ముఖం నౌమి శాస్త్రేషు నిష్ణాతం చంద్రశేఖర భారతి. వారి కరకమల సంజాతులైనటువంటి విద్యాతీర్థుల గారి గురించి కూడా నమస్కారం చేసుకున్నాం. అభినవ విద్యాతీర్థ స్వామి వారి పేరు. వివేకినం మహాప్రజ్ఞం ధైర్యౌదార్య క్షమానిధిం సదాభినవ పూర్వంతం విద్యాతీర్థ గురుం భజే. ఈ శ్లోకములు ఏదో స్మరణ కోసం రచించిన శ్లోకములు కాదండి, వారి వ్యక్తిత్వం అంతా వాక్యాల్లో సూత్రప్రాయంగా ఉంటుంది. అది పెద్ద రహస్యం. అభినవ విద్యాతీర్థ స్వామి వారు, వారిని మనం నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతీ స్వామి వారి యొక్క కరకమలం నుంచి కలిగినటువంటి వారు మహాత్ములు, కరకమల సంజాతులైనటువంటి చంద్రశేఖర భారతీ స్వామి వారు. వారి కరకమల సంజాతులు విద్యాతీర్థ అభినవ విద్యాతీర్థుల వారు. అభినవ విద్యాతీర్థుల వారి కరకమల సంజాతులు ప్రస్తుతం మనల్ని అనుగ్రహిస్తున్నటువంటి శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు. భారతీ కరుణాపాత్రం భారతీ పదభూషణం భారతీ పదమారూఢం భారతీ తీర్థమాశ్రయే. ఇక వారి కరకమల సంజాతులుగా ఉన్నటువంటి మహాత్ములు, ఉత్తరాధికారిగా ఉన్నటువంటి వారు విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీం. ఇప్పుడు శృంగగిరి పీఠంలో మనల్ని అనుగ్రహిస్తున్నటువంటి దక్షిణామ్నాయ పీఠాధీశ్వరులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారి పాదపద్మాలకు నమస్కరించుకున్నాం. అదేవిధంగా విధుశేఖర భారతీ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరించుకున్నాం. వారి ఉభయుల్ని దర్శించుకునే యోగం కలిగిన స్థితిలో మనందరం ఉన్నామండి ప్రస్తుతం. ఇక్కడ ఒకటి తెలుసుకోవాలి, ఆదిశంకరుల నుంచి విధుశేఖర భారతీ స్వామి వరకు వరకు ఎందరో పీఠాధీశ్వరులు వచ్చారు మనకి. ఇక్కడ పీఠాధీశ్వరుల పేర్లు మనం చెప్పుకుంటున్నాం. ఏమైనప్పటికీ సర్వపీఠాధీశ్వరులు కలిపి ఒక్క పేరు చెప్పుకోవాలి అందరికీ కలిపి, అదేమిటంటే ఆదిశంకరాచార్యులే. ఇది తెలుసుకోవాల్సింది. గంగా అనేది ప్రవహిస్తూ ఉంటుంది, మనం వెళ్ళి స్నానం చేస్తాం. ఈ ఏడాది నీటిలో చేసాం అనుకో, అలాగే గత ఏడాది ఒక నీరు, ఆ ఏడాది నీరు అని అనుకోవడానికి లేదు. గంగ ప్రవహిస్తూనే ఉంటుంది, ఆ నీరు వెళ్తుంది, మరో నీరు వస్తుంది. ఎలా వస్తున్నప్పుడు అంతా కూడా గంగా అనేది అంటాం. అలాగే ఎందరు పీఠాధిపతులు వస్తున్నా అంతా కూడా శంకరులే. ఇది తెలుసుకోవాలి. ఆదిశంకరుల యొక్క దివ్య తేజస్సే ఇందరు పీఠాధిపతుల రూపంలో మనకు దర్శనమవుతున్నది. అందుకే శ్రీ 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 భారతీ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి పాదపద్మాలు ఒక్కసారి నమస్కరించుకుంటూ, భారతీ స్వామి వారి గురువులైనటువంటి శ్రీ అభిమన్యువిద్యాతీర్థ స్వామి వారికి ప్రణమిల్లుతూ, వారికి ఆచార్యులైనటువంటి శ్రీ చంద్రశేఖర భారతి మహాస్వామి వారికి నమస్కరిస్తూ, ఇప్పుడు మళ్ళీ చంద్రశేఖర భారతీ స్వామి వారి యొక్క వృత్తాంతంలోకి వస్తున్నాం. ఈ విధంగా వారు ఇప్పుడు సన్యాసాశ్రమాన్ని అనుగ్రహించి శ్రీ అభినవ విద్యాతీర్థ స్వామి వారికి యోగపట్టం ఆ నామాన్నిచ్చి ఉత్తరాధికారిగా నియమించారు. అక్కడ జరిగిన గొప్ప విశేషం ఏంటంటే, సాధారణంగా ఉత్తరాధికారిని చేసిన తర్వాత పూర్వాచార్యులు వారు బంగారు పలకీలో ఉంటారు, తర్వాత వచ్చిన ఆచార్యులు వారు వెండి పలకీలో ఉంటారండి. ఆ సమయంలో కొన్ని లాంఛనములైన వస్త్రధారణలు ఇత్యాదులు కూడా ఉంటాయి. అయితే చిత్రం ఏంటంటే, వీరు వెంటనే చంద్రశేఖర భారతీ స్వామి అంతవరకు శిష్యస్వామిని చేయి పట్టుకుని నడిపిస్తూ వెనక ఉన్న వెండి పల్లకిలో ఈయన కూర్చున్నారు, బంగారు పల్లకిలో ఆయన కూర్చోబెట్టారు. వెంటనే అక్కడ ఆహాకారాలు వచ్చేసి, అందులో శ్రీకంఠ శాస్త్రి గారిని చెప్పుకున్నాం కదా, ఆయనకి అంతేవాసిగా చేసిన మఠకార్య నిర్వాహకులు వారు, అరేరే ఇదేమిటండి వాళ్ళ కార్యకలాపం ప్రాముఖ్యం ఏంటి, మీరు వారికి అప్పచెప్తున్నప్పుడు రెండో పీఠాధిపతిగా వారు ఉండాలి, ఇవాళ మీరు చేసిన ఇది బాగోలేదు, మీరు బంగారు పలకలోనే కూర్చోవాలి అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, నేటి నుంచి ఈ పీఠానికి చెల్లవలసిన మర్యాదలు, గౌరవ లాంఛనాలు, బిరుదులన్నీ వారికే చెల్లాలి, నాకు కాదు, నన్ను నా పాటికి విడిచిపెట్టండి, ఇక మీద నాకు కావలసింది ఏకాంత వాసానికి అవకాశం మాత్రమే అన్నారు. దీన్ని బట్టి వారి అరతి జన సంస్థ అనేది ఆ ఏకాంతవాసం అంతర్ముఖంపై వారికి ఉన్న ప్రీతి ఏమిటో మనకు తెలుస్తున్నది. ఆ విధంగా వచ్చినటువంటి వారు అభినవ విద్యాతీర్థస్వామి వారు. ఇప్పుడు ఆయన ఎక్కువ భాగం ఆ అంతర్ముఖంలోనే గడుపుతూ ఉన్నారు. నిత్య పూజలు, వేదాంత ప్రవచనాలు సన్నగిల్లే, పూర్తిగా మానేశారని కాదు కానీ, పైగా ఇప్పుడు శిష్యస్వాముల వారు చిన్న వయస్సులో ఉన్నారు కనుక మఠ వ్యవహారాలు ఇంకా సక్రమంగా జరగడానికి కొంచెం అవధి వ్యవధి పడుతుంది. ఆ సమయంలో మైసూరు మహారాజు వారు మొదలైనటువంటి వారు కలగజేసుకుని ఆ వ్యవహారాలను క్రమబద్ధం కూడా చేశారు. క్రమంగా అయినా ఎక్కువ మౌనంలోకి వెళ్ళిపోయారండి. ఇది గమనించుకోవాలి. వారి సమాధి స్థితిని అర్థం చేసుకుని ప్రయత్నం చేయాలి. ఎప్పుడు బ్రహ్మానుభూతిలో ఉన్నవారు ప్రపంచం పట్టనట్టు ఎందుకుంటారు? పెద్ద ప్రశ్న. ఇది తెలియక చాలా మంది అంటే సన్యాసులు, యతీసులు వారి గురించి ఎందుకు చెప్తున్నా అంటే వారి త్యాగానికి నమస్కారం చేయాలండి. సన్యాసి వల్లే ప్రపంచానికి అందరికీ జ్ఞానం తెలుస్తోంది, ధర్మం తెలియబడుతుంది. అందుకే వారిని గురుస్థానాలుగా మనం నమస్కారం చేసుకుంటున్నాం. ఆచార్య స్మరణ కంటే జన్మ కర్తవ్యం మరొకటి లేదు, ఇది తెలుసుకోవాలి. విశేషించి వీరు మౌనం గురించి మనం ఆలోచిస్తూ ఉంటే ఆ మౌనం గురించి వీరు చెప్పిన మాట కూడా తర్వాత తర్వాత మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ వారు ఎందుకు ఎక్కువగా మాట్లాడరు, బయట ప్రపంచం ఎందుకు పట్టదు అనే దాని గురించి ఆలోచించారు. ఏదైనా ఒక మంచి సంగీతం మనం వింటూ ఉన్నామనుకోండి, అవతల వాళ్ళు పలకరించినా మనం పట్టించుకోం, మన ముందు నుంచి నడిచినా మనకు తెలియదు. అదేవిధంగా ఏదైనా మంచి పుస్తకం చదువుతూ తాదాత్మ్యం చదివి చెందుతూ ఉంటే అవతల వాళ్ళు ఎన్ని చిన్నా మనకు తెలియదు. లోకంలో మామూలు చిన్న చిన్న విషయాలను తాదాత్మ్యం కలగగానే పక్కన ఏం జరుగుతుందో తెలియదు. అదేవిధంగా ఇప్పుడు భాషలో చెప్పాలంటే సీరియల్ చూస్తూ మైమరచిపోయి ఉంటున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళకి పొయ్యి మీద పాలు మాడిపోతుందో తెలియదు. అంటే మంచిదే, ఏదో ఒక దాని తాదాత్మ్యం చెందారు. అరే లౌకికంగా ఒక చిన్న విషయంలో తాదాత్మ్యం చెందగానే భౌతికంగా ఒక విషయానికి పట్టట్లేదే. అలాంటిది బ్రహ్మముతో తాదాత్మ్యం చెందిన వారికి ప్రపంచం పట్టదు అని చెప్పడంలో పెద్ద ఆశ్చర్యం ఉన్నది. వారు అటువంటి ఉదాత్తమైన విషయంతో సంపూర్ణంగా తాదాత్మ్యం చెందారు కనుక బ్రహ్మము సత్యము జగన్మిథ్య అనేటువంటి ఎరుక బాగా కలిగి ఉంది కనుక మిథ్యారూపమైన జగత్ వారికి పట్టదు. అది గ్రహించవలసిన పరిస్థితి ఉంది. అంటే మన బౌద్ధిక స్థాయితో మహాత్ముల బుద్ధిని అంచనా వేయరాదు. సామాన్యులు ఏంటంటే వాళ్ళు ఏదో గొప్ప పవర్ఫుల్ అండి, మహాత్ములు దండం పెడతారు, కానీ వాళ్ళు అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలండి. అప్పుడు తెలుస్తుంది వాళ్ళు అర్థం కారని విషయం. అలాంటి మహాత్ములు వారు ఆయన ఎక్కువ మౌనంలోనే ఉండేవారు. ఎంతో మంది ఎదురు చూసేవారు వారి దర్శనం కోసం. ఎప్పుడో ఒక్కసారి సకృత్తుగా ఒక్కసారి బయటకు వచ్చి కొందరితో తల కదిలించి ఆ మాత్రం అస్పష్టంగా ఉచ్చరించి కొందరిని కొంచెం చిరునవ్వుతోనే పలకరించి మళ్ళీ లోపలికి వెళ్ళిపోయేవారు.
కొందరికి ఆశాభంగం కలిగేది. ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఉపదేశం చేయట్లేదు, ఏ క్రియలు చేయట్లేదు, మరి అటువంటి మౌన నిష్ఠలో ఉన్న వారి వల్ల ప్రయోజనం ఏమిటి? ఈ ప్రశ్న కలగచ్చు. కానీ అలాంటి ఆత్మజ్ఞాని, ఆత్మనిష్ఠులు, అటువంటి మౌని ఒక్కరు ఉంటే వారి బ్రహ్మజ్ఞాన కాంతి ప్రసారాలు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక రకాల దరిద్రాలను పోగొడతాయండి. ఇక్కడ అజ్ఞానం అనేవాడే దరిద్రాన్ని, అంటే జ్ఞాన దారిద్ర్యాన్ని పోగొడతాయి, భావ దారిద్ర్యాన్ని పోగొడతాయి, అలాగే లోకంలో ఉన్నటువంటి దుష్టత్వాలను, అరిష్టాలను కూడా పోగొడతాయి. వాళ్ళు ఉపన్యాసాలు ఇవ్వక్కర్లే, ఉపదేశాలు ఇవ్వక్కర్లే, వారి ఉనికి చాలు. దీపం వెలిగించాక చీకటి పోగొట్టుకోవడం ఎలా అని దీపం ఉపన్యాసం ఇవ్వదు, అది వెలిగితే చాలు చీకటి పడుతుంది. అదే మౌనంతో ఉన్నప్పటికీ మహాత్ముల ఉనికి మనం తరింపజేస్తుంది. అందుకే మనం గ్రహించవలసింది, మన నిర్వాకాల వల్ల ఇప్పుడు ప్రపంచం ఎలా నడుస్తుంది అనుకోవద్దు. ఇటువంటి జగద్గురు, ఇటువంటి సిద్ధ పురుషులు ఈ దేశంలో ఉన్నారు. వారి అనుగ్రహం చేత, వారి ఉనికి చేత ఈ దేశం ధన్యమవుతుంది, అన్ని లభిస్తున్నాయి. వారి కోసం, వారి వల్ల సూర్యచంద్రులు వస్తున్నారు. ఇది తెలుసుకోవాల్సినటువంటి అంశం అండి. అయితే మౌనంలో ఉన్నారు కనుక ప్రపంచం పట్టదనడానికి లేదు. ఎందుకంటే పీఠాధిపతిగా తన బాధ్యత కూడా ఆయనకు తెలుసు. తర్వాత పీఠాధిపతి నియమించారు గనక కొన్ని బాధ్యతలు ఆయన తగ్గించుకోవచ్చు, కానీ ప్రస్తుతం ఆయన పీఠాధిపతిగా ఉన్నారు కదా. అయితే బ్రహ్మజ్ఞానికి లోకం పట్టని అజ్ఞానం ఉంటుందని మాత్రం అనుకోవద్దు. మామూలుగా లోకం పట్టుకు వేలాడే వాళ్ళ కంటే గొప్ప జ్ఞానం ఉంటుంది. ఇది గ్రహించవలసిన అంశం అండి. ఇక్కడ ఒకప్పుడు అక్కడ ఒక ఉద్యోగి వారి దగ్గరికి వచ్చిన తంతి, తంతి అంటే పోస్ట్, అది తీసుకుని వెళ్ళారు చెప్పడానికి ఈయన దగ్గరికి. ఎప్పుడైనా బహిర్ముఖంలోకి వస్తేనే వాళ్ళు వెళ్ళి మాట్లాడతారండి. ఆ వెళ్ళినప్పుడు ఆ తంతి పట్టుకొచ్చారు. పట్టుకుని వస్తూ అనుకున్నాడు, వీళ్ళు ఈ తంతిలో విషయాలన్నీ జగద్గురు చెప్పమంటారు, చెప్పడం నా బాధ్యత, ఈయన ప్రపంచాన్నే విస్మరించాడు, ఈయనకి ఏం చెప్తానో మనసులో అనుకున్నట్టు వెళ్ళి ఆయన ముందు కూర్చున్నాడు. అప్పుడు జగద్గురువులు నీ చేతిలో ఉన్నది ఏమిటి అన్నారు. ఆ ఇదొక తంతి వచ్చిందండి అంటూ వాళ్ళ అన్న తీవ్రంగా జ్వరంతో ఉన్నట్ట ఆ తమ్ముడు మీకు తెలియజేయమన్నాడు అని అంటే, నువ్వు తప్పు చెప్తున్నావు, తమ్ముడికి తీవ్ర జ్వరంగా ఉందని అన్న తెలియజేయమన్నాడు, అదేగా తంతులు ఉంది అన్నట్టు చూడకుండానే తంతి చూసుకున్నాడు, అవునండి అని. అప్పుడు మాట అన్నారు, నేను ప్రపంచాన్ని విస్మరించవచ్చు కానీ నువ్వు మాత్రం విస్మరించకూడదని చెప్పారట. వెంట లెంపలేసుకున్నాడు. ఇది గ్రహించవలసినటువంటి అంశం. అదేవిధంగా విశేషించి ఆయన సచ్చిదానంద విలాస నిన్ననే మనం చెప్పుకున్నాం, ఆ నృసింహవనంలో వీరి యొక్క నివాసం అది. అక్కడ ఉన్నప్పుడు ఒక రాత్రి వేళ ఆయన హఠాత్తుగా తలుపు తెరిచి అక్కడ ఉన్న పరిచారకుడిని పిలిచి, ఇదిగో అక్కడ ఊర్లో, ఊర్లో అంటే తుంగకి ఇటువైపు ఊరుందండి, ఆ ఊర్లోని మన మఠానికి సంబంధించిన కొందరు ఉద్యోగులు ఉన్నారు, పండితులు ఉన్నారు, అందులో ఫలానా ఆయన జారి కింద పడిపోయాడు, వెళ్ళాని పైకి లేపు, ఉద్ధరించి వెళ్ళి అక్కడికి అన్నట్టు. ఈయన ఉన్మాద స్థితిలోనో స్వప్నంలోనో వచ్చి మాట్లాడుతున్నారు కానీ ఈ అర్ధరాత్రి వేళ అక్కడెక్కడో ఆయన పడ్డాడు, ఈయనకి ఎలా తెలుసు అని మనసులో అనుకున్నట్టు. అందుకు కదలలేదు. కానీ వెళ్ళావా అని మళ్ళీ అడగగానే బయలుదేరి వెళ్ళాడు. చిత్రంగా ఆయన ఎవరి పేరు చెప్పి ఏ ఇంటికి వెళ్ళమన్నారు అక్కడికి వెళ్ళేటప్పటికి ఆయన అప్పుడే ఏదో పని మీద బయటకు వచ్చి కాలు జారి పడ్డాడండి. ఈయన అప్పుడు ఉద్ధరించి ఇక్కడ పెట్టారు. గురువులు చెప్పమన్నారంటే అక్కడున్న గురువు గారికి రాత్రి వెళ్ళి నేను ఇక్కడ పడిపోయిన విషయం ఎలా తెలిసిందో నమస్కరించారు. దీన్ని బట్టి వాళ్ళకి తెలిసిన ప్రపంచ